ొబ్బలి పట్టణంలో ఉన్న పిఎస్ఈఎస్ వర్యాధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గౌరవ శాసన సభ్యులు ఆర్వీఎస్ రంగారావు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో మాత్రమే విక్రయించాలని కోరారు గత ప్రభుత్వ హయాంలో రైతులు సకాలంలో డబ్బులు అందక ఎన్నో కష్టాలు పడ్డారని పందులు పందికొక్కులు బారిన పడకుండా ధాన్యాన్ని కాపాడుకునే పరిస్థితి ఉండేదని కూటం ప్రభుత్వం ఏర్పడిన తరువాత ధాన్యం లోపే రైతుల అకౌంట్ లో డబ్బులు వేస్తున్న ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు వైజాగ్ అనేది మన రాష్ట్రానికి ఎటువంటి మంచి జరగబోతుందో ఎంత సువర్ణ భవిష్యత్తు లభించబోతుందో అది మనం మాటల్లో వర్ణించలేము అంటే కేవలం ఈ ప్రభుత్వం మీద నమ్మకం చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అది నమ్మకం అంటే అవాళ హైదరాబాద్లో ఏ విధంగా అయితే హైదరాబాద్ని ప్రపంచవ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించారో రేపు వైజాగ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మన లో మన ఆంధ్రప్రదేశ్లో పది హైదరాబాద్ నారా లోకేష్ గారు నిజంగా అంత వర్కహాలిక్ కన్సర్న్ మినిస్టర్ బహుశా ఎక్కడ ఉండదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం అది వారు నిజంగా వారు చూపినటువంటి చొరవ వారు చూపినటువంటి చైతన్యం వారు చూపినటువంటి ముందుచూపు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను రాష్ట్రానికి కనీ విని ఊహించడం విధంగా ఈ సిఐఐ సర్వీస్ ద్వారా రానున్న ఐదు సంవత్సరాల్లో లబ్ది చేకూరబోతుంది అదే విధంగా ఇంకొకటి అపారమైన నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ పరుడు ఈ ప్రభుత్వానికి పూర్తిగా అందదండలు ఉన్నారు కాబట్టి అంతా మంచి జరుగుతున్నటువంటిది ఒక సత్సంకల్పం అని మీకు తెలియజేసుకుంటూ అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీస్ రావాలి సంస్థలు రావాలని పూర్తి స్థాయిలో మోడీ గారు కూడా మరి మనకి సహాయ సహకారాలు అందించడం వల్ల మనకి రానున్న రోజు కూడా రాష్ట్ర ప్రజలకి గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఒక పేడకలైతే రానున్న రోజులన్నీ కూడా మంచి రోజులే అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంచుమించు మొన్న సిఏఈ సదస్సు వల్ల ప్రతి నియోజక ఇంచుమించు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రీ ఒక మంచి ఇండస్ట్రీ ఉపాధి కల్పించే ఇండస్ట్రీ వచ్చే పరిస్థితి ఉందని మీకు అందరికీ కూడా ఈ సభ తెలియజేస్తాను